Hi friends, welcome back our channel. మీరు ఏ కంపెనీలో health insurance తీసుకున్నా కూడా చాలా ముఖ్యమైన పాయింట్లు Claim Process గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఒక స్టార్ హెల్త్ మాత్రమే కాదు, అన్ని కంపెనీల Claim Process కూడా ఇది ఈ విధంగానే ఉంటుంది సేమ్. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. Health insurance claims రెండు విధాలుగా ఉంటుందండి. స్టార్ హెల్త్ క్లెయిమ్ టైప్స్లో Cashless Claim ఒకటి, Reimbursement Claim అనేది. క్యాష్లెస్ అంటే నెట్వర్క్ హాస్పిటల్స్లో మాత్రమే స్టార్ హెల్త్ అనేది ట్రీట్మెంట్, క్యాష్లెస్ ట్రీట్మెంట్ ఇస్తుంది. స్టార్ హెల్త్ సంబంధించిన హాస్పిటల్స్ దాదాపు 14,000 హాస్పిటల్స్ దాకా ఉన్నాయి. ఇదే హాస్పిటల్స్ వేరే కంపెనీలో స్టార్ హెల్త్ ఒకటే కాదు, అన్ని కంపెనీలో కూడా నెట్వర్క్ హాస్పిటల్స్ లిస్ట్ అనేది కంపెనీ వాళ్ళు మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఎవరైతే పాలసీ తీసుకున్నారో. స్టార్ హెల్త్ వెబ్సైట్లో కూడా మీ హాస్పిటల్స్ లింక్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. హాస్పిటల్ లింక్ ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా మీరు ఏ స్టేట్ కొట్టినా కూడా, పిన్ కోడ్ కొట్టినా కూడా హాస్పిటల్ లిస్ట్ అనేది ఓపెన్ అవుతుంది. క్యాష్లెస్ ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. నెట్వర్క్ హాస్పిటల్లో అడ్మిషన్ సమయంలో కంపల్సరీ మీరు హెల్త్ కార్డ్ అనేది చూపించాలి. హెల్త్ కార్డ్ లేదా బాండ్ కానీ సాఫ్ట్ కాపీ కానీ ఏదున్నా సరే పాలసీ నెంబర్ కంపల్సరీ వాళ్ళకి మీరు చూపించాలి. క్లెయిమ్ చేసే టీపీఏకి మీరు చూపించాల్సి వస్తుంది. హాస్పిటల్ వాళ్ళు హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీకి ప్రీ ఆథరైజేషన్ ఫామ్ అనేది పంపుతారు. ఇందులో ట్రీట్మెంట్ డీటెయిల్స్, ఎస్టిమేటెడ్ ఎక్స్పెన్సెస్ ఉంటాయి. స్టార్ హెల్త్ మెడికల్ టీమ్ ఆ రిక్వెస్ట్ వెరిఫై చేసి 30 నిమిషాల నుండి 2 గంటలలో అప్రూవల్ చేస్తుంది. అప్రూవల్ చేస్తుందా లేదా అనేది కూడా సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్ మీద ఆధారపడి ఉంటుంది. కొంతమంది పాలసీ చేసే ముందు అన్ని విషయాలు కంపెనీకి చెప్పరు. దానివల్ల ఏంటంటే క్లైమింగ్ ప్రాసెస్కి చాలా ఇబ్బంది అవుతుంది. పాలసీ తీసుకోముందు ఆల్రెడీ ఉన్న జబ్బులకు కొన్ని పాలసీలలో 3 సంవత్సరాల తర్వాత పేమెంట్ చేసిన దాన్ని బట్టి 2.5 ఇయర్స్లో కూడా క్లెయిమ్ అనేది అవుతుంది. Cashless Claim ప్రాసెస్లో కంపెనీ నుండి అప్రూవల్ వచ్చాక అది క్యాష్లెస్ ట్రీట్మెంట్గా కొనసాగుతుంది. ట్రీట్మెంట్ పూర్తయ్యాక హాస్పిటల్ అన్ని ఫైనల్ బిల్స్, రిపోర్ట్స్, డిశ్చార్జ్ సమ్మరీను స్టార్ హెల్త్ కంపెనీకి పంపుతుంది. వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత స్టార్ హెల్త్ నేరుగా హాస్పిటల్కి పే చేస్తుంది. స్టార్ హెల్త్ కంపెనీ ఒకటే కాదు, అన్ని కంపెనీ కూడా ఇదే ప్రాసెస్లో క్లెయిమ్ ప్రాసెస్ అనేది ఉంటుంది. క్యాష్లెస్ ప్రాసెస్లో కానీ రియంబర్స్మెంట్ ప్రాసెస్లో కానీ నాన్ మెడికల్ ఐటమ్స్ మాత్రమే కస్టమర్ పే చేయాల్సి ఉంటుంది. నాన్ మెడికల్ ఐటమ్స్ కవర్ అవ్వడానికి కూడా కొన్ని పాలసీలు ఉన్నాయి, ఎక్స్ట్రా రైడర్ ఆప్షన్స్ ఉన్నాయి. నాన్ మెడికల్ ఐటమ్స్ ఏంటంటే gloves, masks, registration charges, admission charges, sanitizers, thermometer, tissue papers ఇవన్నీ కూడా నాన్ మెడికల్ ఐటమ్స్ కిందకి వస్తాయి. వీటి గురించి పూర్తి డీటెయిల్స్ కంపెనీ వెబ్సైట్లో ఉంటుంది. కంపెనీకి సంబంధించిన Reimbursement Claim Process ఏ కంపెనీ అయినా సరే నాన్ నెట్వర్క్ హాస్పిటల్స్ లిస్టులో ఏదైనా అంటే నెట్వర్క్ కాని హాస్పిటల్స్, కంపెనీతో టైఅప్ అవ్వని హాస్పిటల్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన హాస్పిటల్స్లో మాత్రమే Reimbursement Claim చేస్తారు. Reimbursement Claim కూడా అది కూడా రిజిస్టర్డ్ హాస్పిటల్స్లో మాత్రమే క్లెయిమ్ చేస్తారు. రియంబర్స్మెంట్ అయినా క్యాష్లెస్ అయినా ఎమర్జెన్సీ అడ్మిషన్ అయితే 24 గంటల్లోనే కంపెనీకి సమాచారం ఇవ్వాలి. అడ్మిట్ అయిన 24 గంటల్లో. ప్రతి కంపెనీకి టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. ఆ కస్టమర్ కేర్ ద్వారానే సమాచారం ఇవ్వాల్సి వస్తుంది.
రియంబర్స్మెంట్ ప్రాసెస్లో డిశ్చార్జ్ అయ్యాక కావాల్సిన డాక్యుమెంట్స్ కంపల్సరీ ఉండాలి. Original documents compulsory, final bill ఉండాలి, ఖచ్చితంగా హాస్పిటల్ డిశ్చార్జ్ సమ్మరీ ఉండాలి, payment receipts, UPI card payment సంబంధించిన ట్రాన్సాక్షన్ సంబంధించిన రిసిప్ట్స్ కావాలి, డిశ్చార్జ్ సమ్మరీ కావాలి, డాక్టర్ ప్రిస్క్రిప్షన్స్ కావాలి, డయాగ్నోస్టిక్ రిపోర్ట్స్ కావాలి, x ray, MRI, blood test లాంటివి, ఫార్మసీ బిల్స్ కావాలి, ట్రీటింగ్ డాక్టర్ రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా కావాలి, హాస్పిటల్ రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ కావాలి, Aadhaar card, PAN card xerox సరిపోతుంది, క్యాన్సల్ చెక్ కానీ లేదంటే బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్ కానీ సరిపోతుంది. ఇంకా దీనికి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే మీ కంపెనీ బ్రాంచ్ని కన్సల్ట్ అవ్వండి. క్లెయిమ్ ప్రాసెస్ విషయంలో మీరు కంపల్సరీ బ్రాంచ్ని కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది. Cashless Claim కానీ లేకపోతే Reimbursement Claim కానీ బ్రాంచ్ సలహా మేరకే మీరు హాస్పిటల్లో అడ్మిషన్ అవుతే మీ క్లెయిమ్ ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. స్టార్ హెల్త్ సంబంధించిన కస్టమర్ కేర్ నెంబర్ మీకు ఆల్రెడీ నేను ప్రొవైడ్ చేశాను, చూడండి. ఎమర్జెన్సీ అడ్మిషన్ అయితే 24 గంటల్లో, ప్రీ ప్లాన్ అడ్మిషన్ అయితే 48 గంటల ముందు యాప్ లేదా హెల్ప్ లైన్ నెంబర్ ద్వారా ఇన్ఫార్మ్ చేయాలి. రియంబర్స్మెంట్ క్లెయిమ్ ప్రాసెస్కి వెళ్ళే ముందు కంపల్సరీ ఈ పాయింట్స్ కస్టమర్ గుర్తుంచుకోవాలి. ఒరిజినల్ బిల్స్, రిపోర్ట్స్ కంపల్సరీ ఉండాలి, కాపీస్ యాక్సెప్ట్ చేయరు. హాస్పిటల్ బిల్పై స్టాంప్, డాక్టర్ సిగ్నేచర్ కంపల్సరీ ఉండాలి. Non medical items, gloves, mask, registration charges cover చేయరు. హాస్పిటల్లో చెల్లించిన అమౌంట్కి ప్రాపర్ పేమెంట్ రిసిప్ట్ ఉండాలి. ఎమర్జెన్సీ అడ్మిషన్ అయితే 24 గంటల్లో స్టార్ హెల్త్కి సమాచారం ఇవ్వాలి. ప్లాన్డ్ అడ్మిషన్ అయితే 48 గంటల ముందు ఇన్ఫార్మ్ చేయాలి. అదేవిధంగా doctor registration number, MMC, AP medical council compulsory తప్పనిసరిగా బిల్లో ఉండాలి. హాస్పిటల్ కూడా రిజిస్టర్డ్ హాస్పిటల్ అయి ఉండాలి. ఫేక్ ఎడిటెడ్ బిల్స్ అయితే క్లెయిమ్ రిజెక్ట్ అవుతుంది. Bank account details, cancel cheque కరెక్ట్గా ఇవ్వాలి. ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజ్కి వెయిటింగ్ పీరియడ్ రూల్స్ ఫాలో అవుతాయి. ఎందుకంటే ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజ్కి 3 ఇయర్స్ తర్వాత వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. కొన్ని పాలసీలలో పేమెంట్ 3 ఇయర్స్ పేమెంట్ చేస్తే 2.5 ఇయర్స్లోనే ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజ్ కవర్ అవుతుంది. క్లెయిమ్ ఫామ్లో అన్ని వివరాలు కరెక్ట్గా ఫిల్ చేయాలి. ట్రీట్మెంట్కి సంబంధించిన ప్రతి ప్రిస్క్రిప్షన్, టెస్ట్ రిపోర్ట్ సేవ్ చేసుకోవాలి. ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ కోసం మీ బ్రాంచ్ని కన్సల్ట్ అవ్వండి. స్టార్ హెల్త్ సంబంధించిన ప్లాన్ వివరాలు తెలుసుకోవాలనుకుంటే నా ప్రీవియస్ వీడియోస్ ఫాలో అవ్వండి, చూడండి. ఈ సమాచారం స్టార్ హెల్త్ కస్టమర్లకు మాత్రమే కాదు, అన్ని కంపెనీ కస్టమర్లకు కూడా. మీకు ఇన్ఫర్మేషన్ అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Thank you for watching.